Hello Friends, మనమైతే పల్లీలు ఆడించుకోవడానికి వచ్చాము. సో ఇది చూస్తున్నారు కదా, ఇది 50 కేజీల ప్యాకెట్ అనమాట. సో మనం తీసుకోవడం జరిగింది. సో ఈ 50 కేజీల ప్యాకెట్ ఎంత కాస్టు, అదేవిధంగా ఆడించిన తర్వాత ఎంత నూనె వచ్చింది, అదేవిధంగా ఎంత పిప్పి వచ్చింది, ఎంత కాస్ట్ పడుతుంది అనేది కూడా మీకు వివరిస్తాను.
లోపల ఇదే ఉంటుందిలే. అదే.
ఇదైతే వేరే వాళ్ళవి ఆల్రెడీ ఆడుతున్నారు, అది అయిపోగానే మనదైతే వేస్తారనమాట. సో అలాగా చెక్క అనేది వస్తుంది. సో ఈ గింజలు వచ్చేసి సో ఇప్పుడు చెక్క అయితే తీసేస్తున్నారు. ముందు వాళ్ళది ఆడించేసిన తర్వాత ఆ హీట్ మీద ఏదైతే ఉందో అప్పుడు మన గింజలు వేస్తే చాలా తొందరగా అయితే అయిపోతుందన్నమాట. సో ఇప్పుడు మీకు ఆ చెక్క అంతా కూడా మనకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా మీరు ఆడిస్తున్నారు అంటే చెక్క మరియు నూనె మ్యాచ్ కావాలి మీరు తీసుకెళ్ళిన కేజెస్కి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం వేస్తున్నాము. సో ఇక్కడ మనం వేసాము. సో ముందు ఏదైనా చెక్క ఉంటే వాళ్ళది ఆ గింజలు వేసిన తర్వాత వచ్చేస్తుంది. ఇది ఫస్ట్ అనమాట. మనం టోటల్ 50 కేజెస్.
ఎందుకు కొనరు? ఇప్పుడు మేము ఆడించుకుంటాం మేము ఆడించుకుంటాం తెలిసిన వాళ్ళు కొంటారు.
సో ఇప్పుడు వేస్తున్నారు కదా. సో 50 కేజెస్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను చూడండి, ఒక 20 కేజెస్ ఆయిల్ వచ్చిందనుకోండి మీకు, ఇంకో 30 కేజెస్ పిప్పి రావాలి. అదైతే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి.
అదే అదే
అలా కాకుండా మీకు 25 కేజెసే వచ్చిందనుకోండి పిప్పి, 20 కేజెస్ ఆయిల్ వచ్చిందనుకోండి, ఇంకో 5 కేజెస్ ఫ్రాడ్ చేసినట్టు వాళ్ళు.
కొంటారు తెలిస్తే ఏమో మంచిదని కొందరు తెలియని వాళ్ళు ఇది అంతే. ఇప్పుడు ఆడించుకుంటున్నారు ఇక్కడ కూడా బాగా ఆడించుకుంటారు కదా కొండల కూడా.
సో అంటే పిప్పి రాలేదు, ఆయిల్ రాలేదు, ఎక్కడ పోయింది?
ఇంకా తెలాల
అది విషయం మీరు క్లారిటీగా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10 కేజీలు తీసుకెళ్ళారు అనుకోండి, ఒక 4 కేజీలు ఆయిల్ వస్తే ఇంకో 6 కేజీలు అయితే పిప్పి రావాలి.
తెలుస్తున్నారు, ఇంకా బాగా తెలుస్తుంది కదా.
పిప్పి అంటే బిస్కెట్, బిస్కెట్ అంటారు ఒక్కో ఏరియాలో ఒక్కోలాగా అంటారు, చెక్క అంటారు కొన్ని ఏరియాల్లో.
ఇంకా బాగా వ్యాపారం అవుతుంది. బాగా డిమాండ్ సిటీల్లో అయితే కదా.
అది మీకు గుర్తుపెట్టుకోవాలి. సో మనము ఎన్ని కేజెస్ అయితే పల్లీ గింజలు తీసుకెళ్తామో ఆ పల్లీ గింజలు ప్లస్ ఆయిల్ మ్యాచ్ అయిపోవాలి, అది మాత్రం పక్కాగా గుర్తుపెట్టుకోండి.
కానీ కాస్ట్ ఎక్కువ కాబట్టి జనాలు మన వాళ్ళకి 100 రూపాయలకే, మన వాళ్ళకి 3 రూపాయలకే కావాలి. ఏమన్నీ పామాయిల్ అన్నీ వీళ్ళన్నీ వాళ్ళకు 100 110కి కావాలా అట్లా. ఇప్పుడు 120 130కి సన్ఫ్లవర్ ఆయిల్ వస్తుంది అంటారు.
సో ఇప్పుడు ఫైనల్గా మనకి ఏంటి అంటే ఎంత వస్తుంది ఏంటి అని చెప్పి నేను పూర్తిగా లాస్ట్లో వివరిస్తాను.
మనం ఎతకొచ్చి అట్లా ఇచ్చేది శనగ ఆ,
అసలు మీకు మార్కెట్లో దొరుకుతున్న ఆయిల్కి అసలు దీనికి తేడా ఏంటి, వాళ్ళు అంత తక్కువ ప్రైస్కి ఎలా ఇవ్వగలుగుతున్నారు అనేది కూడా ఇంపార్టెంట్.
అదే అదే అంటాండేది. ఎట్లా ఇస్తాండేది వాళ్ళు 30.
మీరు అది బాగా గమనించాలి.
ఎట్లా ఇచ్చేది?
మీరు ఎప్పుడైనా కానీ ఆయిల్ మిల్కి వెళ్ళి ఆయిల్ ఆడించుకుంటే జన్మలో మీరు బయట షాపుల్లో కొనరు.
అదే తూము వేరే నూనె అదే దాంట్లో నీళ్ళు
ఎందుకు కొనరో కూడా రీజన్ చెప్తాను నేను.
కేజీ
అదే మీరు అనొచ్చు వాళ్ళకు గిట్టుబాటు అవుద్ది, ఎలా గిట్టుబాటు అవుద్ది, మీరు ఎలా క్యాల్కులేషన్ వేసుకున్నా కూడా. నేను ఎందుకంటే కొన్ని వాటర్ వేయాలి. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇలా వాటర్ వేసుకుంటే ఏమవుతుందంటే ఆడడానికి ఈజీ అవుద్ది అనమాట.
ఓహో, పామాయిల్ వేస్తే అదే విషయం.
వాటర్ కూడా చాలా తక్కువ వేస్తారు అంతే.
అంటే అంత బాగా వస్తుందంట నూనె.
సో అప్పుడు తిరగడానికి ఈజీగా ఉంటుంది.
దాంట్లోకి ఇప్పుడు కేజీ ఆయిల్ లేక ఒక 100 గ్రాములు వేసినా కేజీ పామ్ ఆయిల్ sunfloweroil అయిపోతుంది.
సో మీకు వాళ్ళే చూసుకుంటారు మొత్తం, మీరు ఏం వర్క్ చేయాల్సిన అవసరం లేదు.
అట్లా అదే ఏందో కనిపెట్టింటారు దీనివి.
ఇలా గింజలు ఆడించిన దానికి ఎంత, తర్వాత పిప్పి ఎంత వస్తుంది, పిప్పి కాస్ట్ ఎంత, అదేవిధంగా మనకు వచ్చిన ఆయిల్ ఎంత, దానివల్ల మనకు ఆయిల్ ప్రైజ్ ఫైనల్గా ఎంత పడింది అనేది మీకు పూర్తిగా వివరిస్తాను.
అంతేలే, అట్లా నూనె మాత్రం భలే దూపు జరుగుతుందిలే. సిటీలో అయితే ఇంకా ఎండలో ఇది చేస్తే భలే ఎలుపు అట్లా చేసేది అట్లా అదే అదే అదే.
సో ఒక్కొక్కటైతే చెప్తాను. సో ఇలా ఆడించినందుకు పిప్పి మీరే తీసుకోండి, ఆయిల్ మీరే తీసుకోండి.
ఉమ్.
ఇలా ఆడించినందుకైతే మార్కెట్లో 12 రూపీస్ నుండి 15 రూపీస్ వరకు నడుస్తుంది. నేనైతే ఇక్కడ మేము ఆడిస్తున్నాం కదా, మా ఊర్లో అయితే 12 రూపీస్ అనమాట. ఇంతకుముందు 10 రూపీస్తో ఆడించేవాళ్ళు ఒక్కొక్క కేజీకి, ఓకేనా.
చాలా మంది పోతా అంటారు, ఏజ్ అయిపోవాలని ఇప్పుడు ఈ కాలంలో.
ఇప్పుడు వచ్చేసి కరెంటు బిల్ పెరగడం వలన 12 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు.
ఏంది ముట్టుకున్నా నువ్వు కలిపితే ఇంకా నువ్వు ఇది పిండాడి కూడా పెట్టుకోవాల్సింది.
మేబీ సిటీస్లో 15 రూపీస్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉండొచ్చు అదనమాట. సో అంటే పిప్పి మీకే ఇచ్చేస్తారు, ఆయిల్ మీకే ఇచ్చేస్తారు.
ఇదే బిజీ ఉంటారు పని ఉంటుంది. ఇంకా మనిషి అట్లుంటే పనికి హీటు ఉంటుంది.
సో ఇంకోటి ఏంటంటే పిప్పి, ఆ పిప్పి ఏం చేస్తారు అంటే, పిప్పి నాకు తెలిసినంత వరకు ఏంటంటే మా సైడ్ అయితే ఆవులు ఎవరైతే ఉన్నారో ఆవులు ఎనుములు ఉన్నవాళ్ళు ఆ పిప్పిని తీసుకెళ్ళి వాటర్లో కలిపి కుడితిలో కలిపి ఆవులకైతే తాపిస్తారు.
దుమ్ము పడుతుంది.
వాటి వల్ల ఏంటంటే మిల్క్ ప్రొడక్షన్ అనేది పెరుగుతుందంట. ఎందుకంటే క్వాలిటీ కాబట్టి పల్లీ గింజల బిస్కెట్ అనేది వాళ్ళు మెత్తగా చేసి దానికి తాపుతారు. సో అప్పుడు ఏంటంటే మిల్క్ ప్రొడక్షన్ బాగా వస్తుంది కూడా. సో అందువల్ల మార్కెట్లో వచ్చేసి 45 రూపాయల నుండి 55 రూపాయల వరకు ఆ బిస్కెట్ అయితే తీసుకుంటున్నారు. సో చూడొచ్చు ఆయిల్ చాలా క్లియర్గా మనకు. సో వీళ్ళు ఇంకోటి ఏంటంటే ఎవ్రీ మార్నింగ్ ఏం చేస్తారు అంటే వాళ్ళ గింజలు కొన్ని ఆడిస్తారు. ఇంకొకటి మీరు తీసుకెళ్తే ఫస్ట్ టైం మీ గింజలు ఆడారు అనుకోండి, కొద్దిగా డస్ట్ అంతా వచ్చే అవకాశం ఉంటుంది. అట్లా ఎప్పుడు చేసుకోకండి, ఎవరిదైనా ఆడించిన తర్వాత మీరు ఆడించుకోండి. సో అప్పుడు ఏంటంటే మీకు డస్ట్ ఏమి రాకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు క్లీనింగ్ చేసేదే, లోపల ఏం క్లీన్ చేయడానికి ఉండదు, క్లీనింగ్ చేసేదే ఆయిల్ కొద్దిగా వచ్చేసినప్పుడే క్లీన్ అవుద్ది. సో కాబట్టి నార్మల్గా ఏం చేస్తారు అంటే వాళ్ళ గింజలతో, వేస్ట్ గింజలతో వాళ్ళు ఫస్ట్ ఆడిస్తారు చాలా ఆయిల్ మిల్స్ వాళ్ళు. సో దాని తర్వాత మనవైతే వేస్తారు. సో మీరు అలా అయితే చూసుకోండి. సో ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంకా ఆయిల్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఆయిల్ స్టార్ట్ అయిపోతే కింద వచ్చేసి చిన్న డబ్బా అయితే పెట్టుకుంటారు వాళ్ళు. సో చిన్న డబ్బా పెట్టుకొని సో దాని నుండి సో ఇప్పుడు డబ్బా పెడుతున్నారు చూడండి.
అంతేలే, అదేం కరెక్టే.
సో ఇక్కడ జల్లి గంటి కూడా, జాలి గంటి మీకు అందులో నుంచి డస్ట్ ఏం రాకుండా ఇక్కడ ఒక బోల్ట్ ఉంటుంది. ఆ బోల్ట్ తీసేస్తే అక్కడ స్టోరేజ్ అయిన ఆయిల్ అంతా చూసారా ఇప్పుడు వెళ్ళిపోతుంది చాలా నీట్గా. సో అది మీరు చెక్ చేసుకోండి ఎంత క్లారిటీగా స్వచ్ఛమైన pallila Nune అనమాట.
ఏమో బాలప్పే అనుకుంటా.
మీకు దీని టేస్ట్ కానీ మీ ఇంట్లో ఏమైనా వండుతుంటారు అంటే ఆ బజార్ ఆ స్ట్రీట్ అంతా స్మెల్ వస్తుంది.
మావి మొన్న శనగిత్తనాలు ఉంటే అవి శనక్కాయలు వేసింటి మీద చేనులో, ఇంకా అవన్నీ అమ్మేసి ఊరికే తలకాయ నొప్పి మళ్ళీ ఆడించుకుంటా అంటావు లేని.
పెద్దవాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఎక్కువ ఎందుకంటే మా రాయలసీమలో అయితే మాత్రం ఎక్కువ pallila Nune యూజ్ చేసేవాళ్ళు, ఎందుకంటే ఎక్కువ పల్లీలు అనేది పండిస్తాం కాబట్టి ముందు నుంచి ఇక్కడ అలవాటు అనమాట.
అవును, మీరు కాయలు తీసుకొని ఆడించుకునేది అవునా? మాదేం ఉండేది ఏంటి అవి ఏందో 1293 ఎంతో బోర్ కిందవే మావి.
కొన్ని ఏరియాస్లో మేబీ వేరే నూనెలు యూజ్ చేయొచ్చు. ఇంకొకటి నేను అర్థం చేసుకున్నది ఏంటి అంటే
బోర్ కింద బోర్ కింద బాగా వచ్చిందా? మావి 24 మూటలు వేసినారు.
sunfloweroil అంత తక్కువకి 110, 120, 130, 140, 150కి ఇలా ఇస్తుంటారు.
2 ఎకరాలకే. అవును, మూట బాగా వచ్చింది.
సో అది కూడా మీరు గమనిస్తే మీరు ఆన్లైన్లో అయినా చెక్ చేయండి. ఒక గింజలు పల్లీలు కాదు, సన్ఫ్లవర్ గింజలు ఎంత కాస్ట్ పడతాయి అదొక నేను సపరేట్ వీడియో చేస్తాను.
నేనేమో పిండి తీసుకుందాంలే అనుకుంటే ఒకటొకటి వేయించుకుంటా గింజలు వేయించుకుని అంగల్లో అమ్మేయచ్చులేని మాకు మళ్ళా యాడలేని.
ఎందుకంటే నాకు నాలెడ్జ్ ఉంది కాబట్టి, మాకు షాప్ కూడా ఉండడం వల్ల నాకు కొద్దిగా ఐడియా ఉందన్నమాట. సో వీటిని చూడొచ్చు. ఇప్పుడు ఫస్ట్ లేయర్ అంతా అయిపోయింది కదా, మళ్ళీ బోల్ట్ వేసి మనము ఫిట్ చేసేసుకుంటాం అనమాట.
పాలప్పేలు ఇచ్చిండేది అయితే.
సో తర్వాత కొద్దిగా మళ్ళీ స్టోరేజ్ అయిన తర్వాత మళ్ళీ చేసుకుంటారు. ఇది ప్రాసెస్ వచ్చేసి 1 hour 1.5 hour పడుతుంది అనమాట. ఒక 50 కేజీల ప్యాకెట్ పల్లీలు వచ్చేసి ఆడించడానికి. హీట్ మీద ఉన్నిందంటే చాలా తొందరగానే మీకు అయిపోతూ ఉంటుంది. సో వాళ్ళు కూడా అయిపోయేంత వరకు వేస్తారనమాట. సో అయిపోయిన తర్వాతనే మనకు చెక్క అనేది బయటికి తీసేస్తారు. మళ్ళీ కొత్త గింజలు అనేది ఎన్నంటే అన్ని వేయడానికి ఉండదు. ఒక్కొక్క ఇక్కడ కనపడుతుంది కదా, అక్కడ మీకు ఒకేసారి 15, 20, 25 కేజెస్ వరకు మనకు వేసుకోవచ్చు అనమాట. 15 కేజెస్ వేస్తారు ఎక్కువ, అంతే ఎక్కువ వేయకూడదు. సో చూసారా చెక్క ఎంత క్లియర్గా రెడీ అయిపోయిందో, అంతా అయిపోయింది ఆల్మోస్ట్ మనకు. ఇదే లాస్ట్ అనమాట ఇంకా. సో ఇదే లాస్ట్ తీసేస్తున్నాము. ఒక మనదైతే 4 టైమ్స్ వేసారనమాట. 4 టైమ్స్ వేయడం జరిగింది. 4 టైమ్స్కి మొత్తం అయితే అంతా క్లియర్ అయిపోయిందనమాట. సో చాలా స్వచ్ఛమైనదనమాట. మీరు 1 డే అయితే స్టోరేజ్ చేయాలి దీన్ని. 1 డే స్టోరేజ్ చేస్తే ఏదన్నా పైన డస్ట్ ఉన్నా కూడా ఆ క్యాన్లో వచ్చేసి కిందకి వెళ్ళిపోద్ది అనమాట మీకు. సో అది క్లీనింగ్ అయిపోతుంది. ఇంకా పైన అయితే ఆడుతూ ఉంది, ఏమన్నా ఉన్నా వస్తూ ఉంటుంది. సో వీటికి కూడా మొత్తం ఈ పైన ఆడుతున్న బిస్కెట్ ఏదైతే ఉందో కనిపిస్తున్నది, ఆ బిస్కెట్ అంతా మనకే అనమాట. ఎవరైతే కస్టమర్ వెళ్తారో వాళ్ళకే. ఒకవేళ మీరు సిటీస్లో అమ్ముకోలేరు కాబట్టి ఆ బిస్కెట్ ఏం చేస్తారంటే ఆ షాప్ వాళ్ళే కొనుక్కుంటారు, ఓకేనా. సో మీరు ఆ ప్రైస్ అనేది బార్గెన్ చేయండి వాళ్ళతో. కొందరు 30 రూపీస్కి తెలియని వాళ్ళ దగ్గర చాలా తక్కువకు తీసుకుంటారు. అలా కాదు, మోస్ట్లీ 45, 50 ఉంది. సో ఇక్కడ చూడొచ్చు, ఈ పిప్పి వచ్చేసి బిస్కెట్ ఆడించడం అయిపోయింది కదా, ఈ పిప్పి వచ్చేసి చెక్ చేస్తే 28 kgs 260 grams వచ్చింది. అంటే 260 గ్రామ్స్ ఒకవేళ ఆ సంచి తీసేయండి, 28 kg అయితే మనకు బిస్కెట్ అయితే వచ్చిందనమాట. చాలా క్లియర్గా. ఆయిల్ చూద్దాం ఇప్పుడు. ఆయిల్ అయితే మనకు చూడండి 22 kgs 360 grams అనమాట. 1 kg అయితే క్యాన్ ఉండింది, can wait అంటే 21 kg 360 grams అయితే మనకు వచ్చినట్టు. 21 kg 360, పిప్ వచ్చేసి 28 kgs అంటే మ్యాచ్ అయిపోయింది మనకు, ఓకేనా. 28 kg 360, ఇంకెంత మనకు ఒక జస్ట్ 500 గ్రామ్స్ అట్లా తేడా వచ్చినట్టు. So no problem. So మనకు చాలా క్లారిటీగా వచ్చేసింది అనమాట. సో can కూడా చెక్ చేసుకుంటే, సో ఇప్పుడు మనం చాలా డీటెయిల్గా చూద్దాం. సో పల్లీలు వచ్చేసి 50 kg తీసుకున్నాము. ఇది హోల్సేల్లో మనకు 100 రూపీస్తో వచ్చింది, 5000 రూపీస్.
ఆయిల్ తీసినందుకు గాను అంటే ఆడినందుకు గాను ఆ షాపు వాళ్ళకు మనం 50 కేజీ ఇంటూ 12 రూపీస్తో మనం ఇచ్చాం 600 రూపీస్. అంటే మనకు టోటల్ ఖర్చు 5600 రూపీస్ అనమాట. సో వచ్చిన పల్లీ చెక్క అంటే బిస్కెట్ వచ్చి ఉంటుంది కదా, అది 28 కేజీ వచ్చింది, మీకు తూకం వేసి చూపించాను. సో అది 50 రూపీస్తో సేల్ చేసుకున్నాం మనం. అవుట్ సైడ్ వచ్చేసి వేరే ఆవులు ఉన్న వాళ్ళకి మనం అమ్మడం జరిగింది, అది 1400 రూపీస్ వచ్చింది. సో ఇక్కడ ఈ 50 రూపీస్ అనేది 45 కావచ్చు, 40 కావచ్చు, డిమాండ్ను బట్టి. ప్లస్ అక్కడ షాప్ వాళ్ళకి ఇచ్చేస్తే అతి తక్కువ ప్రైస్లో వాళ్ళు తీసుకుంటారనమాట. మనకు ఎక్కువ అమ్ముకోవాలంటే బయట వాళ్ళకి అమ్ముకోవడం బెటరు. సో నాకు 1400 రూపీస్ వచ్చింది. సో మొత్తం 50 కేజెస్ మీద మనకు వచ్చిన ఆయిల్ వచ్చేసి 21 కేజీ 360 గ్రామ్ అనమాట. సో మీరు అనుకోవచ్చు గింజలు బాగుంటే ఎక్కువ వస్తుంది, ఇంకా తక్కువ వస్తుంది ఇలాగ. కానీ 50 కేజీలకు నాకు తెలిసి 23 కేజీల ఆయిల్ అయితే మీకు వస్తుందన్నమాట. సో అంతకు మించి ఎక్కువైతే రాదు, మ్యాక్సిమం 23 ఎక్కువ అనమాట 50 కేజెస్కి. సో ఇక్కడ గమనిస్తే మనం కింద 5600 ప్లస్ 600 రూపీస్ టోటల్ ఖర్చు మనకు 6200 రూపాయలు అయ్యింది. 6200లో మైనస్ 1400 అనమాట. ఎందుకంటే ఖర్చులో మళ్ళీ మనకు రిటర్న్ వచ్చేసి చెక్క అమ్ముకోవడం ద్వారా 1400 రూపీస్ అయితే మనకు రిటర్న్ వచ్చింది. అంటే 4800 రూపీస్ మనకు నికరం పడ్డట్టు. ఇప్పుడు ఈ 4800 డివైడెడ్ బై 21.360 గ్రామ్ వచ్చేసి ఆయిల్ చూస్తే మనకు ఒక్కొక్క కేజీ 224 రూపీస్ పడ్డట్టు జెన్యూన్గా మీకు ఆయిల్. లేదా 1 కేజీ 2 కేజీలు ఇంకా మీ గింజలు బాగుంటే పల్లి గింజలు ఎక్కువ ఆయిల్ వచ్చింది అనుకున్నప్పటికీ కూడా ఎంత ప్రైస్ మీకు తగ్గుతుంది చెప్పండి. సో ఇప్పుడు మీరు గమనించాల్సింది అదే, 20 రూపీస్ 30 రూపీస్ అనేది మీకు తగ్గుతుంది అనమాట. ఒక కేజీ మీద 20 రూపీస్ తగ్గుతుంది అనుకోండి, 210 అలా పెట్టుకున్నా కూడా 200 అబోనే మీకు మార్కెట్లో ఎక్కడ చెక్ చేసుకున్నా ఎంత ప్రైస్ ఉంది. సో కాబట్టి వీలైనంత వరకు గింజలు కొనుక్కొని బయట ఆడించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. షాప్స్లో మీకు స్వచ్ఛమైన ఆయిల్ దొరకడం లేదు. ఇలాంటి పల్లి గింజలు కావచ్చు, ఏదైనా సరే ప్రతి ఊర్లోనూ ఇప్పుడు ఇలాంటి షాప్స్ అయితే ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఆడించుకొని తిని ఆరోగ్యంగా ఉండండి. Thank you.